ప్రేమికుల దినోత్సవం అంటే ప్రేమికులు పార్కులు, రెస్టారెంట్ల చుట్టూ తిరుగుతూ కేకులు కట్ చేస్తూ ఒకరికొకరు గిఫ్టులు ఇచ్చుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఆనందిస్తూ ఉంటారు. కానీ పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం రెవెన్యూ డివిజన్ అధికారి దాసిరాజు తన కార్యాలయ సిబ్బందితో కలిసి ప్రేమికుల దినోత్సవంను వెరైటీగా దివ్యాంగుల మధ్య జరుపుకున్నారు. సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రేమికుల దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి దివ్యాంగులకు పంచడంతో పాటు వారికి రెడ్ రోజ్ మరియు స్వీట్స్ అందించారు. ప్రేమికుల దినోత్సవం అంటే ప్రేమికులు జరుపుకునే రోజు మాత్రమే కాదని ప్రేమను పేదలు దివ్యాంగులతో పంచుకోవడం కూడా అని ప్రేమికుల రోజును దివ్యాంగుల మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని రెండు వేల పదిహేను నుండి తాను ఎక్కడ ఉద్యోగం చేసినా పేదలు దివ్యాంగుల మధ్య ప్రేమికుల దినోత్సవం జరుపుకోవడం వారి స్థితిగతులను తెలుసుకొని వారి జీవనం సుఖమయం చేయడమే తన ఉద్దేశమని ఆర్డీఓ అన్నారు. ప్రేమికుల రోజుకు కొత్త నిర్వచనం చెప్పిన ఆర్డీఓకు దివ్యాంగులు తమ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇప్పుడు భీమవరంలో చేస్తున్నారు కదా, డిఎన్ఆర్ గ్రౌండ్లో చేస్తున్నారు.
వాసు వాడే.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రేమికుల దినోత్సవం జరుపుకుంటున్నారు అందరు ప్రజలందరూ కూడా. అయితే ఇది ప్రేమికుల దినోత్సవం అంటే ప్రేమ కేవలం ఏదో యువత యువకుల మధ్యన కాదు, ఇది మానవుల మధ్యన మన అందరి మధ్యన సమానంగా ప్రేమ ఉండాలి, ఆ ప్రేమను అందరికీ పంచాలి అన్న ఉద్దేశంతోనే నేను ఈరోజు మా సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఈ యొక్క మన నర్సాపురం పట్టణంలో ఉన్నటువంటి దివ్యాంగ సోదర సోదరిమణులతో జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే రోజు మనకి ఇక్కడ దివ్యాంగుల నాయకుడు వాసు వాసు యొక్క పుట్టినరోజు కూడా యాదృచ్ఛికంగా రావటం, మరి ఈ కార్యక్రమం ఇంకా మరింత ఆనందకరంగా చేసుకోవటం జరుగుతుంది. మరి మనం ప్రేమను ఏదో మన మన తోటలో ఉన్నట్టు మన జీవిత భాగస్వామికి కాకుండా మనం అందరికీ సమాజంలో ఉన్నటువంటి అందరికీ అట్టడుగున ఉన్న వారితో పంచుకుంటే ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది. మరి నేను ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా మనకి కుష్టి వ్యాధిగ్రస్తులు, అదేవిధంగా రిక్షా డ్రైవర్స్, యానాదులు వీళ్ళతో జరుపుకోవడం ఇష్టం. ఈసారి మరి మనకి వాసు పుట్టినరోజు కూడా రావటం వలన మనం ఇక్కడ నరసాపురం పట్టణంలో దివ్యాంగుల సోదర సోదరిమణుల సమక్షంలో జరుపుకోవడం జరిగింది. ఇది చాలా సంతృప్తినిచ్చే విషయం. మన ఇతర ఇతరులకి మన ప్రేమని ఈ విధంగా పంచుకోవటం, వారి ప్రేమను మనం పొందటం, మనకి అది మనకి మన సమాజానికి చాలా మంచి అనిపిస్తుంది. అదేవిధంగా మనకు కూడా చాలా బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఆ కాన్సెప్ట్ని నేను నమ్ముకుని ఇది చేయటం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి మా ఆఫీస్ స్టాఫ్, ఇక్కడ ఉన్న మీడియా, అదేవిధంగా మన సోదరి సోదరులు భగవాన్ వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు వాసుకి, అదేవిధంగా మా సోదరుడు చెక్క వాసుకి కూడా అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. దివ్యాంగ సోదర సోదరిమణులందరూ కూడా పేరు పేరున ఈ యొక్క ప్రేమికుల దినోత్సవ శుభాకాంక్షలు.